ఫ్రెండ్స్, నేను ఇలా స్క్వేర్ నెక్ పెట్టి కుట్టుకున్నాను. హెమ్మింగ్ కూడా ఇచ్చేసినాను, బాగా చేసినారు. ఇలా హెమ్మింగ్ చేయించి ఇలా కొంచెం స్క్వేర్ నెక్ ఉన్నప్పుడు మనం ఎట్లాగో మూలల కోసం ఐరన్ చేసుకుంటాం కదా, ఇలాగే ఐరన్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ అయితే ఈ మోడల్ పెట్టినాను.
ఏం హ్యాండ్స్ అవి?
ఇది పఫ్ పెట్టి కింద ఇలా బార్డర్ పెట్టేసిన శారీ తోటి.
ఏదో చెప్తారు కదా అంటే ఆ హ్యాండ్స్ నేమ్ రాణి
హ్యాండ్స్ నేమ్ నాకు ఇది రాశి బుట్ట హ్యాండ్స్.
ట్రెండింగ్ హ్యాండ్స్ అవి.
ఓకే, అలా
కాలిపోయిందా ఆంటీ? చూడండి ఒకసారి. అయ్యా, ఐరన్ చేసుకుంటే వెళ్ళి కాలిపోయింది.
కాలిపోయింది కదా.
అంత పని జరిగింది. ఐరన్ చేస్తారు, క్లాత్ కాలిపోయింది.
అయ్యా ఏం చేస్తావు?
ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలో ఏమో, మా పాప ఏమంటుందో ఏమో, కస్టమర్ది అయితే ఏమంటారు.
అట్లా ఎట్లా అయిందంటే అక్కడ హ్యాండ్ మంచిగా వచ్చింది కదా, అంత అట్లా ఎట్లా చేసినారు?
ఐరన్ బాక్స్ స్విచ్ బంద్ చేసుకోవాలి, క్లాత్ చెయ్యొద్దు అసలు.
తెలియ చేస్తారా అంటే
అది డెలికేట్ క్లాత్, అసలు చేసేదే కాదు.
నేను కుట్టేటప్పుడు కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్, అసలు ఇట్లాంటి హ్యాండ్స్ ఎప్పుడూ ఐరన్ అది సన్న ఉంటుంది జారిపోతుంది అని అన్నా కదా.
ఇట్లా మేడం చేసినారు.
అసలు నాకు ఇప్పుడు మా పాపకి ఏం చెప్పాలో అర్థమైతలేదు.
పాప రేపటికి ఇట్లా చేస్తావు, అదే గిరాకీ అయితే ఇంటిస్తుంది. ఆ శారీ కొనివ్వాలి.
గిరాకీ అయితే ఇది ఏం ప్లాన్ చేద్దాము ఫ్రెండ్స్, నేనైతే ప్లాన్ చేసి
మీరు కామెంట్లో పెట్టండి, మేము ఏ హ్యాండ్స్ ఎట్లా దాన్ని చేస్తే మేము సరే అవుతుంది.
ఐడియా ఇవ్వండి, దీన్ని ఎలా సరి చేయొచ్చో కామెంట్లో పెట్టండి.
ఎట్లనే చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, షాప్లో ఈరోజు అయితే క్లాసులు అయిపోయినాయి. రోజు అయ్యే ముందు చెప్తా కదా, అయిపోయింది. వాళ్ళని వెళ్ళిపోమంటున్నాను, సర్దేసుకొని సర్దేసుకోండి అంటున్నాను. ఇదిగోండి అన్నీ ఎక్కడెక్కడ ఎట్లా పడేసిండ్రు. ఇది ఎవరిది లంగా?
ఇప్పుడు
మమతదా? ఓకే, ఈ సైజ్ దీనికోసం
సైజ్ లంగా ఇగో ఈ లంగాను
ఫస్ట్ అది ఇట్లా కుట్టేసి ఎల్ షేప్ లాగా దాన్ని రెండు అతుకు పెట్టుకురావాలి.
ఇట్లా కుట్టి అట్లా అని
కింద ఫోన్ ఉంది, ఫోన్ దొక్కేసిన చూడు.
కొంచెం రిస్క్ ఉంటుంది కానీ కొంచెం
నువ్వు బాటమ్స్ కుడుతున్నావా? నేర్చుకునే వాళ్ళు టాప్లు బాటంలు కుడుతున్నారు.
ఇదే కుట్టు కానీ సమానం వేయాలి కదా.
సమానం.
వేసి రెండు ఇట్లా పట్టుకొని కుట్టుకుంటూ రావాలి కిందికి.
ఇటు పైకి వద్దు ఇక.
పైకి పోద్ది కాడ ఉక్సు కాజాలు వేసుకోవాలి. నువ్వేం కుడుతున్నావు? ప్రిన్స్ కట్ బ్లౌజా?
ఇది
బ్లౌజ్ రెడీ అయిపోయింది. వాళ్ళే పైపింగ్ నేర్చుకున్నారు, వేసుకుంటున్నారు. ఎట్లా వచ్చినా వాళ్ళది వాళ్ళే ఇక కదా,
ఇది ఒక్కటి ఎక్స్ట్రా
చేయాలి కంపల్సరీ, నీట్గా చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మా షాపు మమ్మల్ని కామెంట్ చేయండి ఎలా ఉన్నది షాప్లో వాళ్ళు నేర్చుకునడం. ఈరోజు ముగ్గురే వచ్చిండ్రు. మనము చేసుకునేటప్పుడు ఉంటుంది నార్మల్గా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇగో చూడు, పక్కల కుట్లు వేసేటప్పుడు ముందు భాగం ఎక్కువ వస్తుంది చూడు.
ఉమ్.
ఇలాగా చూడు, ఇప్పుడు నీకు ఎక్కువ రాకుండా ముందు బాగా మరి అట్లా రాకుండా ముందే
అవును.
లోపల గ్రీన్ చుట్టింది ఉండేనా?
చూసుకోవాలి కదా.
మరి దీని గ్రీన్
దారం
ఎప్పుడైనా చూసుకోవాలి ఫస్ట్, ఇట్లా చూసుకొని ఇక్కడ నుంచి అడ్జస్ట్ చేసుకుంటూ రావాలి.
చుట్టింది ఉండే మరి చిన్న మిషన్ కదా మరి.
మీ ఇంటికా నుంచి తెచ్చుకున్నాయి.
ఆహా, నేను ఓన్లీ పైన చూస్తున్నా షోల్డర్ దగ్గర.
పైన కాదు కింద కూడా చూడాలి.
కలర్ అయితే
మమత చుట్టింది ఈ కలర్,
అయితే అదే
ఎవరి బాధ వాళ్ళకే ఉంది చూడండి.
ఈ కలర్, ఈ కలర్ దారం లేదండి.
ఏ దారం నాది, మిషన్ నాది, ఆయిల్ వేయుండ్రి మిషన్లకి.
నాది
ఎవరు మిషన్ అలా ఆయిల్ వేసుకోండి, రేపు రాగానే స్టార్ట్ చేసుకోవచ్చు మళ్ళీ.
ఆయిల్ వేయకపోతే మిషన్ దారము అంతా ముడిపోతుంది, ఊసిపోతుంది, సూత్రపోతుంది.
కుట్టు దగ్గరికి రాదు, నీట్గా రాదు, మంచి వస్తుంది.
ఇంట్లో పడిపోయింది.
ఇలాగా చూడు కరెక్ట్ వచ్చేసి ఇలా సెట్ చేసుకోవాలి.
ఉమ్.
ఎప్పుడైనా చేతులు ఏమనగానే చేతులు వేసేందుకు పోవుడు కాదు. మళ్ళీ పైపింగ్ కూడా కొంచెం నీట్గా వేసుకోవాలి. ఇట్లా హెమ్మింగ్ మిషన్ మీద కుట్టేసినా సరే మంచి కలర్, కరెక్ట్ కలర్ దారం కలిస్తే
ఇది హెమ్మింగ్ చేసేనా అంటే మళ్ళీ కుట్టియనా అవసరం లేదు కదా. ఉమ్. ఆల్రెడీ ముందు దానికి హెమ్మింగ్ చేసేసిన, ఒకదానికి హెమ్మింగ్ చేసేసిన అండి ఇక దీనికి.
అక్కడ వాళ్ళు పెడుతున్నారు.
అవును, ఇది ఇక్కడ అవును కాజాపట్టి ఉక్కు పట్టి వేయాలి. డైరెక్ట్ కట్ చేసేయచ్చా?
పెట్టాలి, పెట్టని లేవు. కట్ చేయొచ్చు.
ఇలాగే వేసుకుంటే దూరుతుంది కదా.
ఆహా, దూరదు, అట్లా దూరద్దు, అట్లా ఉంచుకోవద్దు, అస్సలు ఉండదు దూరది.
ఏంటి ఏంటంటే ఏం అడిగింది?
అలాగే డోరీ ఉంది కదా వెనుక ఓపెను, అలాగే దూరుతుంది కదా అంటుంది, దూరది. ఇలాగే కట్ చేయకుండా వేసుకోవచ్చు కదా అంటుంది.
ఉహుం.
అలాగే ఎట్లా కట్ చేసుకొని కట్ చేయకుండా ఎట్లా వేస్తావు ఉక్స్ పట్టి లేకుండా?
మరి అది మర్చిపోయారా?
మర్చిపోయి నేను చెప్పినా మర్చిపోయిందంట. ఇట్లా నీట్గా వేసుకొని చేతులు వేయాలి ఎప్పుడైనా.
ఉమ్.
ఓకే, ఇప్పుడు కట్ చేసి అన్న
కట్ చేసేయండి, నేను వేసేసుకుంటాను.
వేసేయి. ఈ మిడిల్లో చూసుకోవాలి.
అది వదిలేసేయాలి కదా.
ఇది వేసుడే తప్పేసినావు, దీన్ని మళ్ళీ కుట్ట కూడా కుట్టలేవు, నీట్గా మందం అయిపోయింది.
అంటే హెమ్మింగ్ చేయమన్నారని హెమ్మింగ్ చేద్దామని.
వెనుకకి హెమ్మింగ్ చేసుకోవాలి ముందు సైడే.
ఆ,
ఉన్నారు. అదే తిరిగేయండి.
ఇలా ఇట్లా కట్ చేయనా?
కట్ చేసేయండి.
నేను ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతూ వచ్చినప్పుడు హడావిడే, పోయేటప్పుడు హడావిడే. చూడండి, ఇగో నేను ఇదేం కుట్టుకురావాలి, నేను ఇది ఎట్లా కుట్టాలి.
ఇదంటే రివర్స్ దీనికి హుక్స్ పట్టి కాదబట్టి ఫ్రంట్కి రివర్స్ వెనకాల వేయాలి అంతేనా?
అంతే. మనకు వెనక్కి పెట్టుకున్నా మన కుడి సైడ్ ఉక్స్ ఉంటుంది, ఎడమ సైడ్ కాజా ఉంటుంది. వెనక్కి పెట్టుకొని చూసినా కానీ ఇలా పెట్టుకొని చూస్తాం కదా, ఇగో ఇట్లా పెడతాం కదా ఇప్పుడు, ఇది వెనక్కి కదా, ఇది ఉక్సు, ఇది కాజా,
అవునా? ఆ, ఆహా.
ఇది ఉక్సు, ఇది కాజా.
సేమ్ ఆ ముందులాగానే.
సేమ్ ముందులాగానే కుడికే వస్తుంది, కానీ పెట్టడం చూసి పెట్టుకోవాలి. ఇది ఇంతే. వేసిన తర్వాత ఏం చేస్తావు, దీన్ని ఇలాగా జాయింట్ చేసుకుంటూ రావాలి. దేని దానికి, దీన్ని దీనికే వేయాలి, దాన్ని దానికి. ఫస్ట్ దీన్ని వేయాలి.
మెయిన్ కదండి కుట్టాలి లోపలికి మళ్ళీ కుట్టాలి అది.
మెయిన్ చేసి క్లాతులు పోకుండా ఏం లేదు ఇంకా. ఓకే ఫ్రెండ్స్ బాయ్. హడావిడి చూసిరు కదా, ఇంటికైతే వెళ్ళిపోతున్నా. లంచ్ టైం అయిపోయింది నాకు. మీ వీడియోలు ఇట్లనే సపోర్ట్ చేయండి, మీకు మరిన్ని వీడియోలు తెస్తాను. నాకు ఒక్కటి చిన్న బాధ, ఈ వీడియో కూడా ఇంట్లోనే కలుపుతున్నాను. ఇది ఏం చేయాలనో ఆలోచించాలి ఈరోజు అంతా. ఇంకా ఏ వీడియో చేయడానికి ఉండదు, మూడు కుట్టడానికి ఉండదు నాకు. ఓకే ఫ్రెండ్స్ బాయ్ ఇంకా.